జై జై సాయిరామ్. ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో మిట్టపల్లి నాగలక్ష్మి నరేంద్ర గారి చిట్టి తల్లి పూజి పుట్టినరోజు సందర్భంగా బియ్యం బంజర్ శ్రీమతి శ్రీ పల్లపోపుల సావిత్రి రామకృష్ణారావు గారు ఆర్యవైశ్య కళ్యాణ మండప నిర్మాత దాతలు. అదేవిధంగా మొగిలిపువ్వు సాయి భవానీ ప్రసాద్ టెన్త్ క్లాస్ పాస్ అయిన సందర్భంగా వారి తల్లిదండ్రులు నాగమణి వెంకటరామారావు కారాయగూడెం, సోదరి మహిత శ్రీమతి శ్రీ టి శారద జనార్దన్ గారు రిటైర్డ్ ఎస్పీ గారు ఖమ్మం, కొత్తూరి వసంత కుమారి సత్యనారాయణ గారుల పెళ్లి రోజు సందర్భంగా సత్తుపల్లి, భీమిరెడ్డి రజనీరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఏకైక కుమార్తె మేఘనారెడ్డికి ఈ రోజు జీతం తీసుకున్న సందర్భంగా అన్నదానం. జన్నారెడ్డి విజయ నరసింహారెడ్డి గోల్డెన్ జూబ్లీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం. వారిని వారి కుటుంబ సభ్యుల్ని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రతి గురువారం నైవేద్యదాత పులిచెర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్ విఎం బంజర్ ప్రతి గురువారం ఐదు లీటర్ల పెరుగుదాత తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ప్రతాప్ డైరీ కల్లూరు ప్రతి గురువారం ప్రసాదదాత కోమలి స్వీట్స్ విఎం బంజర్ కొత్తగూడెం రోడ్ ప్రతిరోజు నిత్య నైవేద్య నిత్య పాలాభిషేకం కంఠహారం ప్రదాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు హైదరాబాద్. అదేవిధంగా ప్రతి గురువ ప్రతిరోజు అర లీటర్ పెరుగుదాత కోమటి కోమటి కేశవరావు గారు బయలుగూడెం. అదేవిధంగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు కళావతి దంపతులు విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు పుత్రిక సౌని జయశ్రీ, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్. అదేవిధంగా వంగ రవిశంకర్ అనిత దంపతులు బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్. అదేవిధంగా కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు విఎం బంజర్ వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం.